దుర్యోధనుణ్ణి ఓడించిన ధర్మరాజు చేసిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. కురుసేనపై అనేక బాణాలను విడుస్తున్న యుధిష్ఠిరుణ్ణి దుర్యోధనుడు నిర్భయుడై స్వయంగానే ఎదుర్కొన్నాడు. గబగబా తనకేసి వస్తున్న దుర్యోధనుణ్ణి చూసి ధర్మరాజు వెంటనే బాణాలతో కొట్టి నిలు నిలు అన్నాడు. అందువల్ల క్రుద్ధుడైన దుర్యోధనుడు పదునైన తొమ్మిది బాణాలతో ధర్మరాజును కొట్టాడు. ధర్మరాజు సారథిని ఒక బాణం వేసి గాయపరిచాడు. అంతటా యుధిష్ఠిరుడు దుర్యోధనుణ్ణి గురిచూసి బంగారు ఈకలు కలిగి రాతి మీద పదును పెట్టిన పదమూడు బాణాలు ప్రయోగించాడు. మహారథుడైన ధర్మరాజు నాలుగు బాణాలతో దుర్యోధనుడి రథ అశ్వాలు నాలుగింటిని చంపాడు. ఐదవ బాణంతో దుర్యోధనుడి సారథి శిరస్సును ఖండించాడు. ఆరో బాణంతో ధ్వజాన్ని, ఏడో దానితో ధనుస్సును, ఎనిమిదవ దానితో దుర్యోధనుడి ఖడ్గాన్ని నేలబడవేశాడు. ధర్మరాజు ఇంకా ఐదు బాణాలతో దుర్యోధనుణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. గుర్రాలు చచ్చిపోగా ఆ రథం మీది నుండి దుర్యోధనుడు కిందికి దూకి పెద్ద సంకట స్థితిలో పడి నేల మీద నిలబడ్డాడు. రక్షణ లేకుండా ఉన్న దుర్యోధనుణ్ణి చూసి karna, అశ్వత్థామ, కృపాచార్యుడు మొదలైన వారు దుర్యోధనుడిని రక్షించడానికి ముందుకు వచ్చారు. అప్పుడు పాండవులు కూడా యుధిష్ఠిరుణ్ణి చుట్టూరా నిలిచి అనుసరించారు. అప్పుడు యుద్ధం జరిగింది. ఆ మహాయుద్ధంలో అప్పుడు యుద్ధ వాద్యాలను మ్రోగించారు. పాంచాలురు కౌరవులతో తలపడిన చోట పదాతులు పదాతులను, సైనికులు సైనికులను, ఏనుగులు ఏనుగులను, రథాలు రథాలను, అశ్వాలు అశ్వాలను ఎదుర్కొన్నాయి. ఆ యుద్ధ భూమిలో ఊహాతీత శస్త్ర అస్త్రాలు కలిగిన వీరుల ఉత్తమ ద్వంద్వ యుద్ధాలు జరిగాయి. పరస్పరం చంపుకోగోరే ఆ వీరులు అందరూ యుద్ధంలో విచిత్రంగా, వేగంగా, చక్కగా యుద్ధం చేశారు. వీరయోధుల వ్రతాన్ని అనుష్ఠించిన వాళ్ళు యుద్ధంలో ఒకరిని ఒకరు కొట్టుకోసాగారు. వారు యుద్ధంలో ఏ మాత్రం వెనకడుగు వేయటం లేదు. రెండు గడియల కాలం మాత్రం ఆ యుద్ధం చూడటానికి బాగానే జరిగింది. తర్వాత పిచ్చి వాళ్ళ కొట్లాటలాగా అది హద్దులు దాటింది. ఏనుగు వద్దకు వచ్చి ఒక రథికుడు పదునైన బాణాలతో చీల్చివేస్తూ వంగిన కనుపులు కలిగిన బాణాలు వేసి దాన్ని యముని సన్నిధికి పంపాడు. అప్పుడప్పుడు అక్కడక్కడ ఏనుగులు గుర్రాలను సమీపించి పట్టుకొని వాటిని విసిరివేస్తూ చాలా భయంకరంగా చీల్చివేశాయి. రౌతులు అనగా అశ్వికులు అనేకులు ఉత్తమ ఏనుగులను నాలుగు వైపుల నుంచి చుట్టూరా ముట్టి వాటిని పరిగెత్తిస్తూ చప్పట్లు కొట్టసాగారు. అందువల్ల విశాలమైన శరీరాలు కలిగిన ఆ ఏనుగులు పరిగెత్తి పారిపోతూ ఉంటే ఆ రౌతులు వాటిని ప్రక్కల నుంచి వెనక నుంచి బాణాలు వేసి గాయపరిచారు. మదమత్తములైన ఏనుగులు చాలా గుర్రాలను పారద్రోలుతూ దంతాలతో కుమ్మివేశాయి. మరికొన్ని ఏనుగులు వాటిని కాళ్లతో తొక్కివేశాయి. అనేక ఏనుగులు కోపంతో రౌతులతో కూడా గుర్రాలను దంతాలతో చీల్చివేశాయి. మరికొన్ని బలిష్టాలైన ఏనుగులు గుర్రాలను తొండాలతో పట్టుకొని వేగంగా విసిరివేశాయి. కాలిబంటులు సైనికులు దెబ్బతీయటానికి అవకాశం దొరికినప్పుడు నాలుగు వైపుల నుంచి కొట్టగా ఏనుగులు ఆర్తధ్వనులు చేస్తూ నాలుగు దిక్కులకు పారిపోయాయి. మహాయుద్ధంలో త్వరగా పారిపోతున్న సైనికులు తమ ఆభరణాలను తీసి విసిరివేస్తూ దూకుతూ ఉంటే గొప్ప ఏనుగులు ఆ పదాతుల సైనికుల విచిత్ర ఆభరణాలు తమను కొట్టడానికి వేస్తున్న ఆయుధాలు అనుకుని వాటిని తొండాలతో తీసుకుని దంతాలతో ముక్కలు చేయసాగాయి. ఆ భూషణాలను ధ్వంసం చేయటంలో నిమగ్నమైన ఏనుగులను, గజారోహులను, మావటీలను బలాధికులై మహావేగం కలిగిన పదాతులు సైనికులు చుట్టూరా ముట్టి చంపారు. ఆ మహాయుద్ధంలో శిక్షణ పొందిన ఏనుగులు పదాతులను, సైనికులను తొండాలతో ఆకాశానికి ఎగురవేసి క్రింద పడుతున్న వారిని తమ దంతాల అగ్రభాగాలతో చీల్చివేశాయి. మరికొన్ని ఏనుగులు కొందరు సైనికులను తొండాలతో పట్టుకొని దంతాలతో పొడిచి చంపాయి. కొన్ని ఏనుగులు సేన మధ్యలోకి పోయి యోధుల శరీరాలను నలిపివేసి వాటిని పట్టుకొని గిరగిరా తిప్పి వింజామరల వలె గిరగిరా తిప్పి విసిరివేశాయి. ఏనుగులకు ముందు నడిచే పదాతులు ప్రతిపక్షంలోని ఏనుగుల శరీరాలను అక్కడక్కడ యుద్ధభూమిలో గాయపరిచారు. కొన్ని చోట్ల పదాతులు సైనికులు ప్రాస, తోమర, శక్తి మొదలైన ఆయుధాలను శత్రుపక్షంలోని ఏనుగుల దంతాల మధ్య, కుంభస్థలాల మీద, పెదవుల మీద ప్రయోగించి వాటిని లొంగదీశారు. పక్కల నిలిచి ఉన్న ఎంతో భయంకరులైన రథికులు, రౌతులు, అశ్వికులు అనేక ఏనుగులను నిలిపివేసి బాణాలతో చీల్చివేయగా అవి అక్కడే నేలకూలాయి. మహాయుద్ధంలో కొంతమంది అశ్వికులు డాలు పట్టుకొని ఉన్న సైనికుణ్ణి తోమరంతో వేగంగా నేల మీద పడవేసి దొర్లించారు. ఘోర రూపము భయంకరము అయిన ఆ యుద్ధంలో అనేకమైన ఏనుగులు వచ్చి ఆవరణం గల రథాలను తొండాలతో పట్టుకొని విసిరివేశాయి. మహాబలం కలిగిన కొన్ని ఏనుగులు బాణాలతో కొట్టబడి వజ్రాయుధం చేత దెబ్బతిన్న పర్వత శిఖరాలలాగా నేలకూలాయి. యుద్ధంలో కొంతమంది యోధులు ప్రతిపక్ష యోధులను ఎదుర్కొని పిడికిలి పోటులతో చంపారు. ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని లాగి గాయపరుచుకున్నారు. ఒక యోధుడు ఇంకొక యోధుని భుజాలు పైకెత్తి కొట్టి నేల మీద పడవేసి గుండెల మీద కాలు వేసి తొక్కి పట్టి గిలగిలలాడుతున్న అతని శిరస్సు ఖండించాడు. క్రింద పడిపోతున్న ఒకని శిరస్సును ఇంకొకడు ఖండించాడు. జీవించి ఉన్న శత్రువు శరీరంలో ఇంకొకడు తన శస్త్రాన్ని దించాడు. అక్కడ యోధుల మధ్య మహాముష్టి యుద్ధం జరిగింది. అలాగే ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని చేసే యుద్ధం జరిగింది. భయంకరమైన బాహుయుద్ధము జరిగింది. ఒక వీరునితో ఇంకొకడు యుద్ధ నిమగ్నుడై ఉండగా వాడికి తెలియకుండా ఇంకొకడు వచ్చి నానా శస్త్రాలు అనేక రీతులుగా ప్రయోగించి యుద్ధంలో ప్రాణాలు తీశాడు. యోధులు యుద్ధ నిమగ్నులు కాగా సంకుల సమరం సాగుతుండగా కొన్ని వేల మొండెములు పడి ఉన్నాయి. ఆ యుద్ధంలో రక్తాలతో తడిసిన శస్త్రాలు, కవచాలు ముదురు ఎర్ర రంగు వేసిన వస్త్రాల వలె విరాజిల్లాయి. ఈ విధంగా దారుణమైన శస్త్ర అస్త్ర సంకులమైన యుద్ధంలో కోలాహలం పొంగి పొర్లుతున్న గంగానది శబ్దం వలె ఉండినది. బాణాల వల్ల అయిన గాయాలతో బాధపడుతున్న యోధులు తమవారు ఇతరులు అని తెలుసుకోవటం లేదు. జయకాంక్షులై యుద్ధం చేయాలి అనే యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో వచ్చిన తమ వారిని శత్రువులను కూడా చంపారు. రెండు సేనలలోని వీరులు ఏ పద్ధతి లేని యుద్ధం చేశారు. విరిగిపోయిన రథాలతో, పడిపోయిన ఏనుగులతో, నేలకూలిన గుర్రాలతో, కూల్చివేసిన పదాతులతో యుద్ధ భూమి ఒక్క క్షణంలోనే అడుగుపెట్ట వీలులేనిది అయ్యింది. రెండు గడియల కాలంలో యుద్ధ భూమిలో రక్త ప్రవాహాలు పారాయి. karna పాంచాలులను చంపగా అర్జునుడు త్రిగర్తులను సంహరించాడు.
భీమసేనుడు కౌరవ గజసేనను అంతటిని సంహరించాడు. విశాలమైన కీర్తిని కోరుతున్న కౌరవ పాండవ సేనలకు సూర్యుడు అపరాహ్న కాలంలో ప్రవేశించేటప్పటికీ మహానాశనం సంభవించింది. ఉభయ సైన్యాలు విభిన్న ప్రదేశాల్లో విడిపోయి యుద్ధం చేస్తూ ఉండగా దుర్యోధనుడు విషంతో కూడిన సర్పంలాగా మహాకోపపూర్ణుడై ఇంకొక రథాన్ని ఎక్కి ఉన్నాడు. కోపంతో కన్నులు అటు ఇటు తిప్పుతూ సైన్యాన్ని మొత్తం చూశాడు. శోభతో వెలుగుతూ సైన్య మధ్యంలో ఉన్న ధర్మరాజును చూశాడు. యుద్ధభూమిలో ఇంద్రునిలాగా వెలుగుతున్న ధర్మరాజును చూసి తన సూతునితో ఇలా అన్నాడు: త్వరగా పద పద సారథి, కవచధారి అయి వెళ్ళ గొడుగుతో వెలుగుతున్న యుధిష్ఠిరుడు ఉన్న చోటికి నా రథాన్ని నడుపు. యుద్ధభూమిలో సుయోధనుడు ఇలాగా ప్రేరేపింపగా సూతుడు ఆ దుర్యోధన రథాన్ని యుధిష్ఠిరుని రథానికి ఎదురుగా తోలాడు. అప్పుడు ధర్మరాజు మదించిన ఏనుగు వలె క్రుద్ధుడై కోపించిన వాడై దుర్యోధనుడు ఉన్న చోటికి రథాన్ని తోలు అని తన సారథిని ఆజ్ఞాపించాడు. రథ శ్రేష్ఠులు సోదరులు అయిన వారిద్దరూ వీరులు తలపడ్డారు. యుద్ధ మదమత్తులు, యుద్ధ దుర్మదులు, మహావీరులు, మహాదానుష్కులైన వారిద్దరూ ఒకరి మీద ఒకరు యుద్ధంలో బాణవర్షం కురిపించుకోసాగారు. అప్పుడు దుర్యోధనుడు ధర్మశీలుడైన ధర్మరాజు ధనుస్సును పదునైన బాణంతో ఖండించాడు. దాంతో కోపించిన యుధిష్ఠిరుడు ఆ అవమానాన్ని సహించలేదు. విరిగిన ధనుస్సును వదిలివేసి ధర్మరాజు ఇంకొక ధనుస్సు తీసుకొని దుర్యోధనుడి ధనుస్సును ధ్వజాన్ని ముక్కలు చేశాడు. అంతటా దుర్యోధనుడు ఇంకొక ధనుస్సు తీసుకొని ధర్మరాజును గాయపరిచాడు. ఎంతో కోపించిన వారైన వారు ఒకరి మీద ఒకరు బాణవర్షం కురిపించుకున్నారు. ఒకరిని ఒకరు జయించాలనే కోరికతో కోపపూర్ణాలైన రెండు సింహాల వలె గర్జిస్తూ, రెండు ఆంబోతుల వలె గర్జిస్తూ బాణాలతో కొట్టుకున్నారు. మహారథులైన వారిద్దరూ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనని వెతుకుతూ సంచరించారు. సంపూర్ణంగా ధనుస్సు లాగి విడిచిన బాణాలతో గాయాలైన వారిద్దరూ పూచిన మోదుగు చెట్లలాగా ప్రకాశించారు. వారిద్దరూ మాటిమాటికి సింహనాదాలు చేస్తూ కరతాళ ధ్వనులను, ధనుష్టంకారాలను, శంఖధ్వనులను వ్యాపింపజేశారు. ఒకరిని ఒకరు తీవ్రంగా పీడించుకున్నారు. వజ్రవేగం కలిగి దుర్జయాలైన మూడు బాణాలతో ధర్మరాజు దుర్యోధనుడి వక్షస్థలంలో నాటుకునేటట్లు కొట్టగా, దుర్యోధనుడు బంగారు ఈకలు కలిగి రాతి మీద నూరిన పదునైన ఐదు బాణాలతో ధర్మరాజును కొట్టాడు. తర్వాత దుర్యోధనుడు పూర్తిగా ఇనుముతో చేసిన శక్తి అనే ఆయుధాన్ని ధర్మరాజు మీద ప్రయోగించాడు. అది పదునైనది, పెద్ద తోకచుక్కలాగా ఉంటుంది. తన మీదికి వచ్చి పడుతున్న దాన్ని ధర్మరాజు వెంటనే పదునైన మూడు బాణాలతో ఛేదించి దుర్యోధనుణ్ణి ఐదు బాణాలతో గాయపరిచాడు. బంగారు కర్రగల ఆ శక్తి పెద్ద ధ్వని చేస్తూ కింద పడింది. అగ్ని జ్వాల వంటి అది క్రింద పడుతూ పెద్ద ఉల్కలాగా విరాజిల్లింది. దుర్యోధనుడు ధర్మరాజుపై ప్రయోగించిన తన శక్తి ధ్వంసం కావటం చూసి పదునైన తొమ్మిది బాణాలతో ధర్మరాజును మళ్లీ కొట్టాడు. శత్రువులను తప్పింపజేసే ధర్మరాజు తీవ్రంగా గాయపడగా దుర్యోధనుణ్ణి ఉద్దేశించి ఆయన ఒక బాణం తీసుకున్నాడు. మహాబలుడైన ధర్మరాజు ఆ బాణాన్ని ధనస్సు మధ్యలో సంధించాడు. క్రుద్ధుడు పరాక్రమవంతుడు అయిన ధర్మరాజు ఆ బాణాన్ని వదిలాడు. ఆ బాణం మహారథుడైన దుర్యోధనుణ్ణి గాయపరిచి మూర్ఛిల్లజేసి భూమిని ఛేదించింది.
అంతటా క్రుద్ధుడై కోపించిన వాడై దుర్యోధనుడు వేగంగా గదను ఎత్తి యుద్ధానికి అంతం కల్పింపదలిచి ధర్మరాజు మీదికి వచ్చాడు. గదను ఎత్తిపట్టి దండధారి అయిన యమధర్మరాజులాగా ఉన్న దుర్యోధనుణ్ణి చూసి ధర్మరాజు జ్వలిస్తున్న మహా ఉల్కవలే ప్రజ్వలిస్తూ మహావేగంగల ఒక శక్తిని దుర్యోధనుడి మీద ప్రయోగించాడు. ఆ శక్తి రథం మీద ఉన్న దుర్యోధనుడి కవచాన్ని ఛేదించి గుండెలో దిగబడ్డది. దానివల్ల ఎంతో ఉద్విగ్న హృదయుడై దుర్యోధనుడు మూర్ఛపోయాడు. అది చూసి భీముడు తన ప్రతిజ్ఞను ధర్మరాజుకు స్మరింపజేసి, రాజా, ఈతడు నీ చేత హతుడు కారాదు అన్నాడు. యుధిష్ఠిరుడు వెనుదిరిగాడు. అప్పుడు కృతవర్మ త్వరగా వచ్చి మూర్ఛపోయి ఉన్న దుర్యోధనుణ్ణి రక్షింప సన్నద్ధుడయ్యాడు. అప్పుడు భీముడు కూడా బంగారు తొడుగుగల గదను తీసుకొని యుద్ధంలో కృతవర్మ మీదికి వేగంగా దూకాడు. ఇవి శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున సంకుల యుద్ధం అను పేరు కలిగిన ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఇరవై తొమ్మిదవ అధ్యాయములు. వ్యాస మహాభారత కర్ణ పర్వము కథ సంక్షిప్తంగా ఇలా ఉంటుంది. ఇందులో ఉపపర్వాలు ఉండవు. తొంభై ఆరు అధ్యాయాలు ఉంటాయి. భీష్మ ద్రోణులు పడిపోయిన తర్వాత karna కౌరవ సైన్యాధిపతి అయ్యాడు. అనగా పదహారవ రోజు ఉదయం అతడు సైన్యాధిపతి అయ్యాడు. పదిహేడవ రోజు సాయంకాలం మరణించాడు. అతను మరణించిన వెంటనే ఆ రోజు రాత్రి సంజయుడు హస్తినాపురానికి వెళ్ళి విషయమంతా ధృతరాష్ట్రుడికి తెలిపాడు. కర్ణవధను గురించి సంక్షిప్తంగా చెప్పాడు. కౌరవ పక్షంలోనూ పాండవ పక్షంలోనూ మరణించిన వారిని గురించి తెలిపాడు. కౌరవ పక్షంలో మిగిలిన వారిని గురించి వివరించాడు. తర్వాత వివరంగా కర్ణవధను గురించి చెప్పుమని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతూ పూర్వం జరిగిన విశేషాలు అన్నీ గుర్తు చేసుకున్నాడు. కౌరవులు karna సేనాపతిగా అభిషేకించాక మకర వ్యూహాన్ని పన్నగా పాండవులు అర్ధచంద్రాకార వ్యూహాన్ని పన్ని యుద్ధం చేశారు. పదహారవ రోజున భీముడు కులూతరాజు క్షేమధూర్తిని వధించాడు. సాత్యకి విందుణ్ణి అనువిందుణ్ణి సంహరించాడు. శృతకర్మ చిత్రసేనుణ్ణి, ప్రతివింజుడు చిత్రుణ్ణి చంపారు. అప్పుడే భీమ అశ్వత్థామల నడుమ యుద్ధం జరిగింది. అర్జునుడు సంశప్తకులతో యుద్ధానికి బయలుదేరుతూ ఉంటే అశ్వత్థామ అర్జునుణ్ణి యుద్ధానికి పిలిచాడు. శ్రీకృష్ణుని సలహాతో అర్జునుడు అశ్వత్థామ మీదికే వెళ్ళాడు. వారి యుద్ధంలో ఎన్నో ధనుర్విద్యా రీతులు గోచరించాయి. అక్కడ నుండి సంశప్తకుల పైకి వెడుతూ మధ్యలో గిరివ్రజరాజు అయిన దండదారుణ్ణి, అతని తమ్ముడు దండుణ్ణి అర్జునుడు వధించాడు. అశ్వత్థామ పాండ్యరాజు మలయధ్వజుని సంహరించాడు. సహదేవుడు దుశ్శాసనుణ్ణి పరాభవించాడు. karna నకులుణ్ణి ఓడించాడు. కానీ కుంతికి ఇచ్చిన వాగ్దానం వలన వధించలేదు, విడిచిపెట్టాడు. ఉలూకుడు యుయుత్సుని సారథిని సంహరించాడు. యుధిష్ఠిరుడు దుర్యోధనుణ్ణి ఓడించాడు. సాత్యకి karna నడుమ యుద్ధం జరిగింది. పాండవులకు విజయం దక్కింది. ఇవి karna మొదటి రోజు యుద్ధ విశేషాలు.
ఇక ఆ మొదటి రోజు రాత్రి కౌరవ పక్షంలో చాలా విశేషాలు విషయాలు జరిగాయి. karna కి సారథ్యం చేయాలని దుర్యోధనుడు శల్యుణ్ణి అభ్యర్థించాడు. నీవు శ్రీకృష్ణుని మించిన వాడవు అని పొగిడాడు. అప్పుడు శల్యుడు చేస్తాను కానీ నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతానన్నాడు. ఆ విషయం karna కి దుర్యోధనుడు తెలిపాడు. తర్వాత దుర్యోధనుడు త్రిపురాసుర సంహార కథ అంతా చెప్పాడు. తర్వాత పరశురాముని చరిత్ర తెలిపి ఆ పరశురాముని శిష్యుడే karna అని, సహజ కుండలాలతో కవచంతో జన్మించాడని, అంతటి వానికి సారథ్యం చేయాలని శల్యుణ్ణి అర్థించాడు. శల్యుడు అలాగే అంటూనే తన షరతును మళ్ళీ నొక్కి చెప్పాడు. karna రథము ఎక్కి యుద్ధానికి బయలుదేరాడు. కానీ karna ని ఆత్మస్థుతి విని శల్యుడు అపహాస్యం చేయ మొదలుపెట్టినాడు. అప్పుడు karna శల్యులు ఇద్దరు పరస్పర దూషణలు చేసుకున్నారు. అప్పుడే శల్యుడు హంస కాకి కథ చెప్పాడు. karna గర్వోక్తులు పలికి మద్రదేశీయులను నిందించాడు. శల్యుడు పాండవులను పొగిడాడు. సంకుల యుద్ధం మొదలైంది. అప్పుడే యుధిష్ఠిరుని పరాజయం జరిగింది. karna అతన్ని చంపకుండా కుంతికిచ్చిన వాగ్దానం ప్రకారం వదిలిపెట్టాడు. karna భీముల నడుమ యుద్ధం జరిగింది. karna పారిపోవటం కూడా జరిగింది. అప్పుడే భీముడు ఆరుగురు కౌరవులను వధించాడు. మళ్ళీ సంకుల సమరం జరిగింది. అర్జునుడు పదివేల మంది సంశప్తకులను వధించాడు. అప్పుడే ధృష్టద్యుమ్నుని చేతికి చిక్కాడు దుర్యోధనుడు. వెంటనే దండదారుడు తన అన్న అయిన దుర్యోధనుణ్ణి దూరంగా తీసుకుని పోయాడు. అప్పుడే karna చేది దేశీయులను ఎందరినో వధించాడు. అలాగే సృంజయులను పాంచాలులను వధించాడు. అప్పుడే అశ్వత్థామ ధృష్టద్యుమ్నుని చంపకుండా కవచం విడిచిపెట్టనని ప్రతిజ్ఞ చేశాడు. ధృష్టద్యుమ్నునితో తలపడి అశ్వత్థామ పోరాడుతూ ఉండగా కృష్ణార్జునులు వచ్చారు. అప్పుడు అశ్వత్థామ ధృష్టద్యుమ్నుని వదిలి అర్జునుణ్ణి కొట్టాడు. ధృష్టద్యుమ్నుని సహదేవుడు తన రథం ఎక్కించుకొని తీసుకొని పోయాడు. అర్జునునితో యుద్ధంలో అశ్వత్థామ మూర్ఛపోయాడు. సారథి రణాన్ని రణభూమి నుంచి తప్పించాడు. అప్పుడు కృష్ణార్జునులు ధర్మరాజు దగ్గరికి వెళ్ళటం, karna మరణించాడా అని అర్జునుణ్ణి ధర్మరాజు ప్రశ్నించగా ఇంకా మరణించలేదు అని అర్జునుడు చెప్పగా యుధిష్ఠిరుడు కోపించటం, గాండీవాన్ని నిందించటం, అర్జునుడు తన గాండీవాన్ని నిందించినందుకు ధర్మరాజును వధిస్తాననటం, అప్పుడు అర్జునుణ్ణి కృష్ణుడు అనునయించటం, బలాకుని గురించి కౌశికుని గురించి కృష్ణుడు చెప్పటం, ధర్మ ధర్మ విశ్లేషణము కృష్ణుడు చేయటం. ఇంతలో karna డి రథచక్రం భూమిలోకి కృంగిపోవటం జరిగింది. karna రథచక్రాన్ని పైకి ఎత్తే ప్రయత్నం చేస్తూ కొద్దిసేపు ఆగమని అర్జునుణ్ణి అడగడం జరిగింది. అప్పుడు వాసుదేవుడు ధర్మం గురించి మాట్లాడటం జరిగింది. karna తల వంచుకోక తప్పలేదు. అర్జునుడు karna ని ధ్వజాన్ని భంగపరిచాడు. వెంటనే karna వధకై అర్జునుడు బాణప్రయోగం చేసి karna డి శిరస్సును ఆంజలీకంతో ఖండించాడు. శల్యుడు దుర్యోధనుణ్ణి ఓదార్చాడు. భీముణ్ణి చూసి కౌరవ సైన్యం పారిపోయింది. దుర్యోధనుడు తన సైన్యాన్ని నిలువరించాలని ఎంత ప్రయత్నించినా సైన్యం పారిపోయింది. యుధిష్ఠిరుడు నరనారాయణ రూపులైన అర్జున కృష్ణులను ప్రశంసించాడు. ఈ రాత్రి సుఖంగా నిద్రిస్తానని ధర్మరాజు చెప్పాడు. కర్ణపర్వం అంతా యుద్ధ తీవ్రతను ప్రకటిస్తుంది. అయినా విజయం అనేది భగవంతుని సహాయం వల్లనే వరిస్తుందని తెలుపుతుంది. దానికి మానవ ప్రయత్నం ముందుగా అవసరమని తెలుపుతుంది. ఇది కర్ణపర్వ కథాంశం.